హాయ్ అండి, CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి మసాలా చెక్కలు అయితే చేస్తానండి. ఈవినింగ్ టైంలో పిల్లలు ఇష్టంగా తింటారు. అడిగినప్పుడల్లా ఇలాగ ఈజీగా చేసుకుని ఇవ్వచ్చు. ఇప్పుడు ఎలా చేసుకోవాలి, ఈ ప్రాసెస్ చాలా ఈజీ, చాలా కరకరలాడుతూ వస్తాయి. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను ఒక కప్పు బియ్య పిండి అయితే తీసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా గరం మసాలా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, కారం, అలాగే రుచికి సరిపడగా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు, ముందుగా నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు అయితే వేసుకోవాలండి. దీని నుంచి మనకి మంచి టేస్ట్ వస్తుంది. అలాగే సన్నగా తరుగుకున్న కొత్తిమీర, కరివేపాకు అయితే వేసుకోవాలండి. కరకరలాడుతూ రావాలంటే కొద్దిగా ఆయిల్ వేడి చేసుకొని వేసుకోండి. వెన్నైనా మీరు వేసుకోవచ్చు. ఒక రెండు స్పూన్ల దాకా వేడి ఆయిల్ వేసుకుంటే మనకు మంచి క్రంచి క్రంచీగా వస్తాయి. ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలాగా మనం ముద్దలాగా కలుపుకోవాలండి. ఇది పక్కన పెట్టుకున్న అవసరం లేదండి, పిండి నానబెట్టవలసిన అవసరము లేదు, వెంట వెంటనే వేసుకోవచ్చు. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలా చేసుకొని పప్పు చెక్కల్లాగా ఒత్తుకుందాం. ఇలాగా ఒక పీటకి ఒక చెక్కకి ఇలా కవర్ అప్లై చేసుకొని ఇలా ఉంచుకొని ఇప్పుడు చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని ఇప్పుడు పప్పు చెక్కల్లాగా ఒత్తుకుందామండి. ఇప్పుడు ఇలా ఒక కవర్ వేసుకొని దీన్ని ఇలా ఒత్తుకుందాం. కొద్దిగా పలచగా ఉంటేనే పప్పు చెక్కలు బాగుంటాయి.
ఇలా అన్నీ కూడా ఒత్తుకొని ఫ్రై చేసుకుందాం. అన్ని చెక్కలు కూడా ఇలాగ అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ అయితే వేసుకొని వేడి అయ్యిందండి. ముందుగానే పెట్టుకున్నాను ఆయిల్ వేడి. ఇప్పుడు ఒక్కొక్క పప్పు చెక్క వేసుకుందాం. ఎన్ని పడితే అన్ని పప్పు చెక్కలు వేసుకొని ఫ్రై చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా అయిపోద్ది, కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఇప్పుడు ఒక ఒకవైపు కాలే కదండి, రెండో వైపు కూడా టర్న్ చేసుకుందాం. ఇవి ఇప్పుడు మనకు ఫ్రై అయిపోయండి. చూసారా, వచ్చిన నురగంతా తగ్గిపోయిందంటే మనకు ఫ్రై అయిపోయినట్టుగానే చెక్కలు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం ఫ్రై అయిపోయినవి. అలాగే మిగతావన్నీ కూడా అలాగే ఫ్రై చేసుకోవాలండి. అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోండి, అప్పుడు మీకు బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇవి కూడా ఫ్రై అయిపోయాయండి, తీసుకుందాం ప్లేట్లోకి. అంతేనండి, మన పప్పు చెక్కలు చాలా ఈజీగా టేస్టీగా రెడీ అయితే అయిపోయి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో చూస్తుంటారు కానీ లైక్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్టుగైతే, కొత్త వారు ఎవరైనా చూసినట్టుగైతే ఖచ్చితంగా అయితే సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.